ఇంత తపస్సు కలిగిన రావణాసురుడు మరణించడానికి కావలసిన విధంగా సీత అన్న పేరుతో అమ్మవారు ఉదయించపోతోంది అని ఆ రోజున శివుడు దేవతలకు వరము ఇచ్చాడు. జై శ్రీరామ్. శ్రీరామ కథ 90వ భాగం. మూలం శ్రీ వాల్మీకి మహర్షి రామాయణం, సంకలనం మఖ. ఇంద్రజిత్ మరణించాడన్న వార్త విన్న రావణాసురుడు కూర్చున్న తల్పం మీద నుండి కిందపడి దీర్ఘమూర్ఛని పొందాడు. తర్వాత ఆయన అన్నాడు, నా కుమారుడు ఇంద్రజిత్ ఎవరి చేత సంహరింపబడిన వాడో వాడు ఇవాళ ఇంత దారుణంగా మరణించాడు. ఇంకా నాకు ఈ జీవితం ఎందుకు? అసలు ఎన్ని ఉపద్రవాలకి కారణమైన సీతని సంహరిస్తాను అని ఒక పెద్ద కత్తి పట్టుకుని బయలుదేరాడు. ఆగ్రహంతో తన వైపుకు వస్తున్న రావణాసురుణ్ణి చూసి సీతమ్మ వణికిపోయింది. రావణుడు సీతమ్మని చంపుదామనుకునేసరికి మహాపార్శ్వుడు అక్కడికి వచ్చి అన్నాడు, ఇంత బతుకు బతికి, ఇంత చదువు చదివి, ఇంతమందిని ఓడించి, ఇంతమంది చచ్చిపోయాక ఒక ఆడదాన్ని కూడా రావణాసురుడు చంపాడన్న అపకీర్తిని మూట కట్టుకోవద్దు. మూట కట్టుకుంటావా రావణ? నువ్వు మగాడివైతే యుద్ధం చేసే రాముణ్ణి చంపు, అంతేకాని ఆవిడ మీద నీ ప్రతాపం ఎందుకు అన్నాడు. అప్పుడు రావణాసురుడు, రేపు అమావాస్య, రేపు రాముడితో యుద్ధం చేస్తాను అని అంతఃపురానికి వచ్చేశాడు. మరునాడు రావణాసురుడు విరూపాక్షుడు, మహోదరుడు, మహాపార్శ్వుడు మొదలైన రాక్షస వీరులతో యుద్ధానికి వచ్చాడు. ఆ యుద్ధంలో విరూపాక్షుణ్ణి, మహోదరుణ్ణి సుగ్రీవుడు చంపాడు. మహాపార్శ్వుణ్ణి అంగదుడు చంపాడు. అప్పుడు రాముడు మండలాకారంగా తన ధనుస్సుని పట్టుకుని బాణాలు వేస్తుంటే లోపల నుంచి కోరికలు పుట్టిస్తున్న జీవాత్మ ఎలా కనపడుతుందో అలా బాణపు దెబ్బలు తగులుతున్నాయి. ఏనుగులు తొండాలు తెగి పడిపోతున్నాయి. గుర్రాలు కాళ్ళు తెగి పడిపోతున్నాయి. లక్షల రాక్షస సైన్యం పడిపోతోంది. కానీ రాముడు మాత్రం కనపడటం లేదు. ఆ సమయంలో రాముడు అగ్నిచక్రం తిరిగినట్టు తిరుగుతూ మండలాకారంగా వృత్తాకారంలో ధనుస్సుని పట్టుకుని తిరుగుతూ కొన్ని కోట్ల రాక్షసుల్ని కొట్టాడు. తన ఇంటి గుట్టుని రాముడికి చెప్పి ఇంతమంది రాక్షసుల మరణానికి కారణమైన ఆ విభీషణుడు అనుకుని రావణాసురుడు శక్తి అనే అస్త్రాన్ని విభీషణుడి మీదకి ప్రయోగించబోతుండగా లక్ష్మణుడు బాణాలతో ఆయన చేతిని కొట్టాడు. ఆగ్రహించిన రావణాసురుడు ఆ శక్తిని లక్ష్మణుడి మీదకి ప్రయోగించాడు. అప్పుడు ఆ శక్తి లక్ష్మణుడి వక్షస్థలం నుండి దూసుకుపోయింది. వెంటనే ఆయన మూర్ఛపోయి కింద పడిపోయాడు. అప్పుడు హనుమంతుడు లక్ష్మణుడిని ఎత్తి తీసుకెళ్లి రాముడి దగ్గర పెట్టాడు. అప్పుడు రాముడు అన్నాడు, నా చేతిలో నుంచి ధనస్సు జారుతోంది, మంత్రములు జ్ఞాపకానికి రావటం లేదు. ఏ దేశానికి వెళ్ళినా భార్య దొరుకుతుంది, ఏ దేశానికి వెళ్ళినా బంధువులు దొరుకుతారు, కానీ తోడబుట్టిన వారు మాత్రం జీవితంలో ఒక్కసారే వస్తారు అని బాధపడ్డాడు. అప్పుడు హనుమంతుడు, రామా నువ్వు బెంగపెట్టుకోకు, లక్ష్మణుణ్ణి ఎలా బతికించాలో నాకు తెలుసు అని మళ్ళీ ఆకాశంలోకి ఎగిరి హిమాలయ పర్వతాలని చేరుకుని అక్కడున్న ఔషధ పర్వతాన్ని తీసుకొచ్చాడు. అప్పుడు సుషేణుడు ఆ ఔషధాలని లక్ష్మణుడికి ముక్కులో పిండాడు. ఆ ఔషధాలను వాసనకి తగలగానే లక్ష్మణుడు మళ్ళీ పైకి లేచాడు. ఇంకా నేను యుద్ధం చేస్తాను ఈ రావణాసురుడితో అని రాముడు ముందుకి బయలుదేరాడు. ఆ సమయంలో ఆ యుద్ధాన్ని ఆకాశంలో నుండి చూస్తున్న దేవతలు దుర్మార్గుడు దుష్టుడు అయిన రావణాసురుణ్ణి రథంలో ఉండి యుద్ధం చేస్తున్నాడు, మహానుభావుడైన రాముడు భూమి మీద నుండి యుద్ధం చేస్తున్నాడు అని అనుకున్నారు. అప్పుడు ఇంద్రుడు తన సారథి అయిన మాతలిని రాముడికి సహాయంగా చేయమని పంపించాడు. తన రథం ఇచ్చి పంపించాడు. అప్పుడు ఆ మాతలి రాముడితో అన్నాడు, రామా, ఇంద్రుడు ఈ రథాన్ని పంపించాడు. దీనికి ఆకుపచ్చని గుర్రాలు కట్టి ఉంటాయి. పూర్తిగా కాల్చిన బంగారంతో ఈ రథం నిర్మింపబడింది. ఇందులో అక్షయబాణ తూణీరాలు, ఇంద్రుడు పట్టుకునే గొప్ప ధనస్సు ఉన్నాయి. మీరు ఈ రథాన్ని ఎక్కండి, నేను మీకు సారథ్యం చేస్తాను. శ్రీ మహావిష్ణువు గరుడు వహించినట్టు నేను మీకు సారథ్యం చేస్తాను. మీకు ఇవ్వమని ఇంద్రుడు చెప్పి ఈ శక్తి అనే ఆయుధాన్ని కూడా ఇచ్చాడు. మీరు దీన్ని స్వీకరించండి అన్నాడు. రాముడు ఆ రథానికి నమస్కరించి దానిలోకి ఎక్కాడు. అప్పుడు రాముడికి రావణాసురుడికి చండ ప్రచండమైన యుద్ధం జరిగింది. రాముడి బాణాల వేగాన్ని తట్టుకోలేక ఆ రావణాసురుడు వెనక్కి వెళ్ళాడు. వాళ్ళిద్దరికీ యుద్ధం జరుగుతుండగా ఆకాశమంతా చీకటిగా అయిపోయింది. పగటి వేళల వాళ్ళిద్దరు బాణం పరిచయం పరంపర ఆకాశాన్ని కప్పేసింది. అప్పుడు రాముడు అన్నాడు, ఇంకా మరి మీరెవ్వరూ యుద్ధం చేయకండి, అలా నిలబడి చూడండి, రావణాసురుడో రాముడో తేలిపోవాలి అన్నాడు. అటుపక్క రాక్షసులు ఇటుపక్క వానరులు నిలబడిపోయి రామరావణ యుద్ధాన్ని చూస్తున్నారు. రావణాసురుడు 20 చేతులతో ఆయుధాలని రాముడి మీద ప్రయోగిస్తున్నాడు. ఆ సమయంలో రావణాసురుడి శక్తి అనే అస్త్రాన్ని రాముడి మీదకి విడిచిపెట్టాడు. అప్పుడు రాముడు అనుకున్నాడు, ఈ రథం ఎక్కాక లక్ష్మణుడు బతికాక నాకు విపరీతమైన ఆనందం కలుగుతోంది. అన్ని అస్త్రశస్త్రాలు నాకు జ్ఞాపకానికి వస్తున్నాయి, ఉత్సాహం పొటమరిస్తోంది అనుకుని ఇంద్రుడు ఇచ్చిన శక్తిని ప్రయోగించాడు. ఇద్దరి యొక్క శక్తులు ఆకాశంలో కొట్టుకుని నిర్వీర్యమైపోయాయి, కింద పడిపోయాయి. ఆ తర్వాత రాముడు వేసిన బాణాలని రావణాసురుడు తట్టుకోలేకపోయాడు. ఆయన చేతిలోని ధనస్సు విరిగిపోయింది. అటువంటి సమయంలో రావణాసురుడి సారథి అయిన రథాన్ని దూరంగా తీసుకెళ్ళిపోయాడు సారథి. అప్పుడు రావణాసురుడు ఆ సారథితో, చీ నీచుడా, నా జీవితంలో లేదు ఇటువంటి అప్రతిష్ట.
లేదు ఇటువంటి అప్రతిష్ట. యుద్ధభూమిలో ఉండగానా ఇతర తలలు తెగిపోయినా పర్వాలేదు, కానీ నువ్వు రథాన్ని ఇలా బయటికి తీసుకొచ్చావు, దాచావు, నువ్వు శత్రువుల వర్గం దగ్గర లంచం తీసుకున్నావు కనుక ఇలాంటి పని చేశావు, నిజం చెప్పు అన్నాడు. అప్పుడు సారథి అన్నాడు, మీ దగ్గర ఇంతకాలం పనిచేశాను, ఇప్పుడు ఒకరి దగ్గర లంచం తీసుకుని మిమ్మల్ని అవమానించాల్సిన అగత్యం నాకు లేదు. నేను శాస్త్రం తెలిసిన వాడిని, తెలియని వాడిని కాదు. నేను శాస్త్రం తెలియని వాడిని కాదు, మర్యాద తెలియని వాడిని కాదు. రధికుడు రథంలో ఉండగా ఎలా నడపాలో తెలియని భ్రష్టుణ్ణి కాను. నేను ఎంతో కాలంగా మీ ఉప్పు తిన్నాను, మీ యందు కృతజ్ఞుడినై ఉన్నాను. ద్వంద్వ యుద్ధం జరుగుతున్నప్పుడు సమయోచితంగా అవసరాన్ని బట్టి రథాన్ని దగ్గరికి తీసుకెళ్ళాలి, దూరంగా కూడా తీసుకెళ్ళాలి. గుర్రాలు అలసిపోతున్నాయేమో చూసుకోవాలి. వెనుకన ఉన్న రథి యొక్క పరిస్థితిని గమనించుకోవాలి. రాముడు బాణం వేడి చేత గుర్రాలు శోషించిపోయాయి. తిరిగి ఆయుధాన్ని ప్రయోగించలేని నీరస స్థితిలో మీరు పొందుతున్నారు. అప్పుడు రధికుణ్ణి రక్షించుకోవాల్సిన బాధ్యత సారథికి ఉంది. అందుకని నేను రథాన్ని వెనక్కి తీసుకొచ్చాను. అంతేకాని ఒకరి దగ్గర లంచం తీసుకుని మిమ్మల్ని తేవాల్సిన అవసరం నాకు లేదు. మీ సేవలో ధన్యుడను అవ్వడానికి నీతికి కట్టుబడిన సారథిని నేను అన్నాడు. అప్పుడు రావణాసురుడు, నేను నిన్ను ఎన్ని మాటలు అన్నానయ్యా సారథి, నువ్వు ఉత్తమ సేవకుడివి అని చెప్పి తన చేతికున్న స్వర్ణ కంకణాన్ని తీసి సారథికి ఇచ్చాడు. ఈ సమయంలోనే లంకాపట్టణంలో ఉన్న ప్రజలు ఒకరితో ఒకరు ఆ శూర్పణఖ జుట్టు తెల్లపడిపోయి వృద్ధురాలు అయిపోయింది, ఒళ్ళు ముడతలు పడిపోయింది, భయంకరమైన వికృతమైన స్వరూపంతో ఉంటుంది, జారిపోయిన కడుపుతో ఉంది, కఠినమైన మాట కలిగినటువంటి అటువంటి శూర్పణఖ మన్మధుడితో సమానమైన ఆకృతి కలిగిన వాడిని, అంత మధురంగా మాట్లాడగలిగిన వాడిని, అటువంటి సౌందర్య రాశిని, చక్కటి నడువడి కలిగిన వాడిని, సర్వకాలముల యందు ధర్మమును అనుష్ఠించేవాడి అయిన రాముడిని ఏ ముఖం పెట్టుకుని కామించింది? రాముడిని పొందాలన్న కోరిక ఎలా కలిగింది? ఆ రాముడు వైముఖ్యాన్ని ప్రదర్శిస్తుంటే కడుపులో కక్ష పెంచుకుని సీతాపహరణానికి దారి తీసినట్టుగా రావణాసురుడు మనసు వ్యగ్రతను పొందేటట్టుగా ఎలా మాట్లాడగలిగింది? రావణాసురుడు ఎంత మూర్ఖుడు! రాముడు అరణ్యంలో 14,000 మంది రాక్షసుల్ని, ఖరదూషణుల్ని సంహరించాడు. అలాంటి వాడితో సంధి చేసుకుందామన్న ఆలోచన లేకుండా శూర్పణఖ మాటలు విని సీతను అపహరించడానికి వెళ్ళాడు. పోనీ అప్పటికీ రాముడు అంత పరాక్రమం ఉన్నవాడుని రావణుడికి తెలుసుకోలేకపోయాడని అనుకుందాం. కానీ రాజభ్రష్టుడై అన్నగారి చేత తరిమేయబడ్డ ఋష్యమూకం మీద పర్వతాల శిఖరముల మీద కూర్చున్న సుగ్రీవుడిని రక్షించడం కోసం ఆయనతో స్నేహాన్ని చేసుకుని వాలిని ఒక్క బాణంతో సంహరించి చేసుకున్న స్నేహానికి ఒప్పందానికి నిలబడి సుగ్రీవుడికి రాజ్యమందు ప్రతిష్ఠించిన వాడి రావణాసురుని కళ్ళు తెరుచుకోలేదా కనీసం అప్పుడైనా? పోని అప్పుడు కూడా తెలుసుకోలేకపోయాడని అనుకుందాం. కానీ విభీషణుడు ధర్మబద్ధమైన మాట చెప్పాడు. అన్నయ్య, నువ్వు రాముణ్ణి నిగ్రహించలేవు, లంకంతా నాశనమైపోతుంది, నువ్వు చేసిన పాపపు నడవడితో కూడిన పని. నా మాట విని సీతమ్మని తీసుకెళ్లి రాముడికి ఇచ్చేయని చెప్పాడు. విభీషణుడు మాటలు కానీ రావణాసురుడు విని ఉంటే ఇవాళ లంకా పట్టణానికి ఇంత చేటుకాలం వచ్చేది కాదు. తోడబుట్టిన వాడైన కుంభకర్ణుడు రాముడి చేతిలో చనిపోయాడు. తన కుమారులైన నరాంతకుడు, అతికాయుడు మొదలైన వారందరూ మరణించారు. మహోదర మహాపార్షులు మొదలైన వారు మరణించారు. ఆఖరికి ఇంద్రజిత్ కూడా లక్ష్మణుడి చేతిలో మరణించాడు. ఇంతమంది చనిపోయాక కూడా వచ్చినవాడు సామాన్యుడు కాదన్న విషయం ఆలోచన రావణాసురుడికి ఎందుకు రావటం లేదు? ఒకానొకసారి దేవతలందరూ కూడా రావణాసురుడికి చేస్తున్న ఆగడాలని భరించలేక అందరూ కలిసి బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు. అయ్యా, రావణాసురుడు చేస్తున్న ఆగడాలు మేము భరించలేకపోతున్నాం. నరవానరముల చేతిలో తప్ప వాడికి ఎవరి చేతిలో చావు లేదు. ఇవాళ వాడి ముందుకు వెళ్ళి నిలబడగలిగే ధైర్యం ఎవరికీ లేదు. సముద్రం కూడా కెరటాలలో వాడి ముందు నిలబడటానికి భయపడుతుంది. సూర్యుడు గట్టిగా ప్రకాశించలేడు. అలాంటి దిక్పాలకులను కూడా శాసించగలిగే స్థితిలో ఉన్నాడు. వాడి చేతిలో లోకములన్నీ పీడింపబడుతున్నాయి. మేము ఎలా జీవించాలి అని అడిగారు. అప్పుడు బ్రహ్మగారు, నేను ఇవాటి నుంచి ఒక కట్టుబాటు చేస్తున్నాను. ఈ రాక్షసులు మూడు లోకములోనూ తిరుగుతూ ఉంటారు. ఒక చోట ఉండరు. దానివల్ల మీకు కొంత ఉపశాంతి కలుగుతుంది అని అన్నారు. దానివల్ల ఆ దేవతలు పూర్తి ఉపశాంతిని పొందటం కోసం శివుడి కోసం తపస్సు చేశారు. త్రిపురములను తన కంటి మంట చేత నశింపచేసిన వాడే పరమశివుడు ఆ దేవతల యందు ప్రీతి చెంది వాళ్ళ ముందు ప్రత్యక్షమై ఇంత తపస్సు కలిగిన రావణాసురుడు మరణించటానికి కావలసిన విధంగా సీత అన్న పేరుతో అమ్మవారు ఉదయించబోతోంది అని ఆ రోజున శివుడు దేవతలకు వరం ఇచ్చాడు. అందుచేత రావణాసురుడు అపహరించి తీసుకొచ్చిన ఆ మైథిలి సాక్షాత్తుగా రావణాసురుడి ప్రాణములను తీసుకోవడానికి, ఈ లంకా పట్టణానికి సర్వనాశనం చేయడానికి, రాక్షసులందరినీ పరిమార్చడానికి కాళరాత్రిలా వచ్చింది. ఈ విషయాన్ని రావణాసురుడు తెలుసుకోలేక రాముడి మీద యుద్ధానికి వెళ్తున్నాడు అని ఆ లంకా పట్టణంలోని ప్రజలందరూ చెప్పుకుంటున్నారు. ఇటుపక్క రాముడు అలిసిపోయిన వాడై ఈ రావణాసురుడు అసలు ఎలా సంహరించటం అని ఆలోచిస్తుండగా ఆ సమయంలో దేవతలు, గంధర్వులు, యక్షులు, కిన్నెరులు, ఋషులు మొదలైన వారందరూ ఆకాశంలో నిలబడ్డారు. అందరితో పాటు వారిలో నుంచి గబగబా అగస్త్య మహర్షి వచ్చి, రామా, ఇప్పుడు నేను నీకు ఆదిత్య హృదయం ఉపదేశం చేస్తాను. దీనిని నీవు స్వీకరించు. ఇది కానీ నువ్వు పొందావా ఇక నీకు ఏ విధమైన అలసట ఉండదు.
ఈ పరమ మంగళకరమైన ఆదిత్య హృదయాన్ని నీకు భయం కలిగినప్పుడు కానీ అరణ్యంలో ఉన్నప్పుడు కానీ చదువుకో, నీకు రక్ష ఇస్తుంది అని చెప్పి ఆదిత్య హృదయాన్ని ఉపదేశించాడు అగస్త్య మహాముని రాముడికి. అన్నాడు, ఈ ఆదిత్య హృదయాన్ని చదువు, నువ్వు నీ సర్వశత్రువులని జయిస్తావు, నీ శత్రువులను దునుమాడుతావు, నీ కోరికలన్నీ సిద్ధిస్తాయి, రావణాసురుడు నీ చేతిలో నిహతుడు అవుతాడు అన్నాడు. రాముడు ఆదిత్య హృదయాన్ని 3 సార్లు చదివాక అగస్త్యుడు వెళ్ళిపోయాడు. సశేషం. వ్యాఖ్యాత మీనా.